మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో చేరవచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు మన యొక్క జీవితంలో ఈ యొక్క రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఆరు మాసములు ముగించుకొని తిరిగి ఏడవ మాసపు మొదటి ఆదివారం దినాన సజీవులుగా ఆయన యొక్క సన్నిధానంలో మనమందరం కూడుకోవడానికి దేవుడు అట్టి గొప్పదని మనకు అనుగ్రహించున్నాడు కనుక దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు తెలియపరుస్తూ ఈ యొక్క వాక్య భాగంలోనికి మనము వెళ్దాం. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చదువుకుందాం. నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొందితినని ప్రభువు అయిన యేసు తాను అప్పగింపబడిన రాత్రి ఒక రొట్టెను ఎత్తుకొని కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి మీ కొరకైన ఈ శరీరము అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన తండ్రి, విశ్వాసులుగా ఉంటున్న మా యొక్క జీవితంలో ప్రభా మేము ఎలాగనో బలపడాలో, ఎలాగనో ఎదగాలో, ఏ విధముగా మా యొక్క పాత రోత జీవితమును విడిచిపెట్టి నీవిచ్చిన యొక్క రక్షణ అనుభవంలోనికి మేము నడిపించబడాలని యొక్క వాక్యము ద్వారా మేము ధ్యానిస్తూ ఉండగా మాతో మాట్లాడి వింటున్న వాక్యము ప్రభా కార్యరూపం జరిగించబడే విధముగా చేయడానికి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగవ వచనం గల భాగము మనము చదువుగా విని ఉన్నాం. అయితే ఈ యొక్క చదవబడిన వాక్య భాగము మనము అనేక సందర్భాలలో, అనగా ప్రభు బల్లలోకి ప్రభు బల్ల ఆచరించే సమయంలో, ప్రజ ప్రభువు యొక్క బల్ల సిద్ధపడే సమయంలో ఆ ప్రభు బల్లలోకి చేయి వేయక ముందుగా కాపరి యొక్క విషయములను పలుకుతూ సంఘమును లేకపోతే విశ్వాసులను వారి యొక్క జీవితములను ఒకంత పరిశీలన చేసుకునే విధముగా, వారి యొక్క జీవితంలో ఒకంత ఆలోచన చేసుకునే విధముగా, తమ యొక్క గత జీవితంలో ఎక్కడ దేవునికి అపవిత్రముగా జీవించి ఉన్నారో, ఎక్కడ దేవునికి విరోధమైన కార్యములను తలపెట్టి ఉన్నారో ఆ విషయములను కాపరి జ్ఞాపకం చేయుటకు ఈ యొక్క పద ఇరవై మూడవ వచనం నుంచి ముప్పై నాలుగవ వచనం గల భాగమును కాపరి ప్రభు బల్లకు ముందుగా ఈ యొక్క విషయములను చదువుతున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి చదవబడుతున్న యొక్క భాగములో మనం చూస్తే ప్రభు భోజన సంస్కారములో చేయి వేయక ముందుగా విశ్వాసి తన యొక్క జీవితంలో ఎలాంటి కార్యములు చేయాలి, సిద్ధపరచబడిన యొక్క ప్రభు భోజన బల్లలో చేయి వేయబడక మునుపు విశ్వాసులుగా ఉంటున్న మనము, రక్షణ పొందుతున్న మనము ఆ బల్లలో చేయి వేసే ముందు మనల్ని మనం ఎలాగున పరీక్షించుకోవాలా, మన యొక్క జీవితంలో మనం ఎలాగున పరిశీలన చేసుకోవాలా, ఎలాంటి హృదయము కలిగిన వారిగా ఉండే యొక్క ప్రభు యొక్క బలలో సిద్ధపడాలన్న విషయమును ఇక్కడ ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు వచనం గల భాగములు తెలియపరిచినట్లుగా మనం చూడవచ్చు. అయితే ఇక్కడ తెలియపరచబడుతున్న మాటలు మనం ఒకంత ఆలోచన చేస్తే పౌలు కొరింథీ సంఘానికి ఈ యొక్క విషయంలో తెలియపరుస్తున్నారు. ఇంతకు ముందు ఎప్పుడో ఆ యొక్క కొరింథీ సంఘానికి వెళ్ళి కొరింథీ సంఘం అంతటా యొక్క ప్రపంచ ప్రాంతమంతటా కూడా సువార్తను ప్రకటించి సువార్తను భోగి బోధిస్తూ అనేకమైన ప్రజలను దేవునిలో ఎదిగే విధముగా, దేవునిలో బలపడే విధముగా, ఆయన యొక్క రాజ్య సువార్తను తెలుసుకొనబడే విధముగా రక్షణ తమ యొక్క జీవితంలో పొందుకునే విధముగా ఆ యొక్క అపోస్తలుడైన పౌలు ఆ యొక్క కొరింథీ పట్టణంలోనికి వెళ్ళి సువార్త ప్రకటించి తిరిగి తన యొక్క ప్రయాణ మార్గాన్ని ముందుకు కొనసాగించినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇక్కడ ఆ యొక్క ప్రకటన చేసిన సందర్భంలో ఏ ప్రజలకైతే బోధించి ఉన్నారో, ఏ ప్రజలకైతే ఆ యొక్క వాక్యమును తెలియపరిచి వారి రక్షణ మార్గంలోనికి నడిపించి CHRISTUపై ఒక నిరీక్షణను, CHRISTUపై ఒక విశ్వాసమును కలిగించబడే విధంగా చేసి వెళ్ళిపోయి ఉన్నాడో, వెళ్ళిన తర్వాత ఆ యొక్క కొరింథీ యొక్క సంఘము గురించి మరలా ఆ యొక్క ప్రాంతంలోకి వచ్చి, అనగా ఆ యొక్క ప్రాంతముల గురించి ఒక ఉత్తరమును రాస్తున్నట్లుగా మనం చూడవచ్చు. అక్కడ ఉన్న పరిస్థితులు ఎలాగోనే ఉన్నాయి. ఇంతకుముందు పౌలు ఆ యొక్క ప్రాంతంలోకి వెళ్ళినప్పుడు అక్కడ పరిస్థితులు ఎలాగున్నాయి అన్నింటినీ చక్కబరిచి ఏ రీతిగా క్రైస్తవ్యంలోనికి ఆయన బిడ్డలను నడిపించున్నాడు, రక్షణ మార్గంలోనికి ఏ విధముగా ఎదిగింపజేసి వారికంటూ ఒక నిష్ఠాగరిష్టమైన జీవితమును ఏర్పాటు చేసి బయటికి వచ్చిన తర్వాత కొరింథీ సంఘములో వివిధమైన సమస్యలు తలెత్తుతున్నాయి. కొరింథీ సంఘములో వివిధమైన పరిస్థితుల ద్వారా వారిలో అల్లకల్లోలం జరుగుతూ ఉంటుంది. విశ్వాస జీవితంలో వారు సరైన విధంగా ఎదగడం లేదు. నిరీక్షణ విషయంలో సరైన విధంగా నిరీక్షణ లేకుండా అనిరీక్షణ కలిగిన వారిగా ఉంటున్నారు. ప్రభు భోజన బల్లపు ఆరాధన సందర్భములలో కూడా ఆచరించే సమయంలో, పాల్గొనే సమయంలో, ఇష్టానుసారంగా చేస్తున్న సందర్భములలో పౌలు తిరిగి తిరిగి ఈ యొక్క కొరింథీ సంఘానికి యొక్క ఉత్తరం రాస్తూ ఈ యొక్క విషయములను తెలియపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అదే విషయం ఇక్కడ ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు వచనముల గల భాగంలో తెలియపరుస్తున్నారు. ఎలాగున అయితే బోధించున్నాడో, ఎలాగునైతే వారికి తెలియపరిచి ఆ యొక్క ప్రాంతమును విడిచిపెట్టి ఉన్నారో, పౌలు ఆ యొక్క కొరింథీ పట్టణమును విడిచిపెట్టిన తర్వాత ఆ యొక్క దేశంలో ఉన్న పరిస్థితులను బట్టి, అక్కడ వారు ఇష్టానుసారంగా జీవిస్తున్న విధానం బట్టి, అనాలోచనగా అయోగ్యముగా దేవుని యొక్క బలలో పాలు పొందుకున్న విధానం బట్టి అది మీదికి ఎలాంటి ఉగ్రతను రప్పించబడుతూ ఉంటుందో ఆ భాగమును మనం చూస్తూ ఉంటూ ఉంటాం. కాబట్టి ప్రభు భోజన సంస్కారమును ఎలాగున ఆచరించాలా, ఎలాగున ఆ యొక్క ప్రభు భోజన సంస్కారమునకు సిద్ధపడాలా, ఎలాగున ప్రభు యొక్క భోజనము విందుకు మనము ప్రేమ కలిగిన వారుగా ఉండి ముందుకు నడిపించబడాలో ఆ విషయములను ఇక్కడ బహు స్పష్టంగా ఇరవై మూడు నుంచి ముప్పై నాలుగు వచనము గల భాగంలో తెలియపరిచినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి తప్పిపోయిన యొక్క ప్రజలను, తప్పిపోయిన యొక్క విశ్వాసులను తిరిగి సరైన మార్గంలో మీకు నడిపించడానికి, తిరిగి దేవునితో సరైన సంబంధం కలిగి జీవించడానికి, దేవునితో సరైన విధముగా వారి యొక్క సహవాసమును కాపాడుకోవడానికి, అయోగ్యముగా తీసుకుంటే ఎలాంటి ఉగ్రత దేవుని నుండి వస్తుంది, సరైన విధముగా తీసుకుంటే నీ యొక్క జీవితంలో నువ్వు ఎలాంటి ప్రణాళికను పొందుకుంటావు అన్న విషయమును ఈ భాగంలో మనం ధ్యానిస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ యొక్క ప్రభు భోజన సంస్కారం ఎలా ఆచరించాలా, ఎలాగోను పాల్గొవాలో, ఎలాగోను సిద్ధపడాలా. సిద్ధపాటు లేని ప్రతి ఒక్క వ్యక్తి ఆయనను అవమానపరిచినట్లే లెక్క అన్న విషయం జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. పాత నిబంధన గ్రంథంలో మనం చూస్తే ఎప్పుడైతే ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో బానిసత్వముగా ఉన్న సందర్భంలో ఐగుప్తు దేశంలో నాశనము చేయడానికి వారి మీదికి ఒక ఉగ్రత వచ్చే సందర్భంలో ఇశ్రాయేలు ప్రజలకు ఒక నిబంధన చేస్తూ ఉంటాడు, ఒక విషయమును తెలియపరుస్తూ ఉంటారు. ఇదిగో మీరు పస్కా పశువును వధించి దాని యొక్క రక్తమును మీ యొక్క ద్వారబంధములకు రాసిన తర్వాత మీరు అందరూ ఇంట్లోనే దాగి ఉండండి, ఇంట్లోనే మీరు ఉండండి. రాత్రి కాల సమయంలో మరణదూత వచ్చి ఏ గృహమునకైతే, ఏ గడపకు అయితే ఈ యొక్క రక్తము చిలకరింపబడి ఉంటుందో, ఈ రక్తము కనిపిస్తూ ఉంటుందో ఆ యొక్క గృహము ఆ యొక్క మరణదూత దాటి వెళ్ళిపోతుందన్న విషయమును జ్ఞాపకం చేయగా ఇశ్రాయేలు ప్రజలు ఆ విధముగా ఆ మహా ఉగ్రత వారి మీదికి రాకుండా ఆ పస్కా బలు బలి పశువును వధించి దాని యొక్క రక్తమును వారి యొక్క ద్వారబంధంలో కట్టి ఆ యొక్క ఇశ్రాయేలు ప్రజల యొక్క జనాంగము కాపాడబడినట్లుగా మనం చూడవచ్చు. ఇదే కొత్త నిబంధనలు మనం చూస్తే యేసుక్రీస్తు వారు కపెర్నహూములో ఉన్న సందర్భంలో చివరిగా తాను రేపటి దినాన ఆ యొక్క కలువరి సిలువలో బలి అవుతాడన్న విషయ సందర్భంగా ముందుగానే శిష్యులందరినీ పిలిచి ఆ పులియని రొట్టె పండుగల సందర్భంగా తన యొక్క శిష్యులను పిలిచి, ఇదిగో మీరు వెళ్ళి పస్కా బలు పశువు యొక్క వధించండి, దాన్ని ఆ యొక్క బల్లను సిద్ధపరచండి, ఆ యొక్క విందును మీరు సిద్ధపరచండి అని చెప్పగానే శిష్యులు వెళ్ళి ఆ రీతిగా పస్కా బలి పశువు యొక్క ఆ యొక్క సిద్ధపాటు కూడుకుని ఆ యొక్క ప్రేమ విందును అక్కడ సిద్ధపరిచినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఇవన్నీ కార్యములను గురించి మనం చూస్తే పాత నిబంధన కాలములో వారి మీదికి ఉగ్రతలో ఏ ఉగ్రత అయితే వస్తుందో ఆ ఉగ్రత నుండి తప్పించబడడానికి అక్కడ ఆ యొక్క బలి పశువు యొక్క రక్తమును వధించి ఆ ద్వారబంధములకు రాయబడి ఉన్నాయి. కొత్త నిబంధన గ్రంథములు మనం చూస్తే యేసుక్రీస్తు వారి యొక్క పస్కా బలి పశువుగా, యేసుక్రీస్తు వారి యొక్క పస్కా బలి పశువు ఉండవలసిన యొక్క స్థానములో యేసుక్రీస్తు వారు ఉండి ఆ మహా ఉగ్రత నుండి ఆ మహా ఉగ్రత నుండి మనందరినీ కాపాడబడే విధముగా ఆయన యొక్క అర్పణ, ఆయన యొక్క బలియాగము విశ్వాసులుగా ఉంటున్న మన యొక్క జీవితముల పట్ల ఒక రక్షణ మార్గమును తలపెట్టబడే విధముగా చేసినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈ విధముగా ఆయన యొక్క సంకల్పంలో భాగంగా, ఆయన యొక్క ఏర్పాటులో భాగంగా ఉంటున్నాం, ఆయన బిడ్డలమైన విశ్వాసులుగా ఉంటున్న మనము నేటి సమాజంలో ఈ యొక్క ప్రభు బలను మనం ఎలాగో ఆచరిస్తున్నాం, ఎలాగో పాల్గొంటున్నాం, ఈ యొక్క ప్రభు బల్లకు మనం ఎలాగో సిద్ధపడుతూ ఉంటున్నామో ఒకంత మనం మనం పరిశీలన చేసుకోవాలి. అయితే చదవని ఇరవై మూడవ వచనంలో కనుక మనం చూస్తే ఆనాడు యేసుక్రీస్తు వారి యొక్క విషయములను తాను బ్రతికి ఉన్నంత కాలంలో యేసుక్రీస్తు వారు తనకున్న యొక్క శిష్యులను వెంటబెట్టుకొని యొక్క చివరి దినాన్ని యొక్క విషయమును వారికి తెలియపరుస్తున్నారు. ఇదిగో ఇది నా శరీరము, ఇదిగో ఇది నా రక్తము, దీనిని మీరు ఆచరించండి, దీన్ని మీరు చేయుడని ఆనాడు శిష్యులకు యేసుక్రీస్తు వారు బోధించి ఉన్నారు. అయితే ఇక్కడ చదువుకున్న ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే పౌలు ఇక్కడ తాను కూడా ఆ స్థితిలో, అనగా యేసుక్రీస్తు వారు శిష్యులకు బోధించిన సందర్భంలో తాను కూడా ఉన్నాడన్న విషయమును ఇక్కడ ప్రస్తావన చేస్తున్నాడు. ఇరవై మూడవ వచనంలో మనం చూస్తే, నేను మీకు అప్పగించిన దానిని ప్రభువు వలన పొంది తిని. ఆనాడు యేసుక్రీస్తు వారు ఏ శిష్యులకైతే బోధించారో, ఏ శిష్యులకైతే మీరు ఇలా ఆచరించమని చెప్పాడో, ఇక ఇక్కడ చదువుబండి యొక్క లేఖన భాగమును బట్టి మనం చూస్తే పౌలు కూడా ఆ సందర్భంలో లేకపోతే ఆ శిష్యుల దగ్గర ఉండి ఉన్నాడు అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అయితే మనము జ్ఞాపకం చేసుకోవాల్సింది, యేసుక్రీస్తు వారు తన శిష్యులకు బోధించి ఉన్నారు. తర్వాత యేసుక్రీస్తు వారి యొక్క బలి అర్పణ జరిగింది. తరువాతి కాలంలో పౌలు ఎప్పుడైతే సౌలు పౌలుగా మార్చబడి ఉన్నాడో, పౌలుగా మార్చబడిన తర్వాత ఆయన యొక్క పరిచర్య కోసం సిద్ధుడిగా ముందుకు కొనసాగిస్తున్నాడో ఆ సందర్భంలో దేవుని యొక్క దర్శనము పొందిన వాడిగా మనం ఇక్కడ మనం ఈ యొక్క వాక్య భాగమును మనం అర్థం చేసుకోవచ్చు. దేవుని యొక్క దర్శనము పొందుకొని ఈ యొక్క ప్రభు యొక్క బల్లలో ఎలాగున ఆచరించాలా, ఎలాగున పాల్గొనాలా అన్న విషయమును పౌలుకు దేవుని యొక్క దర్శనము ద్వారా కలగబడిన సందర్భంలో ఆ విషయమును జ్ఞాపకం చేస్తూ, ఇదిగో ప్రభువు వలన నేను పొంది తిని అన్న విషయం ఇక్కడ పౌలు జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ దేవుని ద్వారా వచ్చిన యొక్క దర్శనము ద్వారా ఇదిగో ఈ యొక్క విషయంలో నేను రచిస్తూ ఉంటున్నాను అన్న విషయమును మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఆ విధముగా పౌలు ఈ సందర్భమును గురించి ఆనాటి శిష్యులకు ఏ విధముగా అయితే యేసుక్రీస్తు వారు బోధించి ఉన్నారో, అపోస్తలుడైన పౌలు నేటి సంఘముగా ఉంటున్న మనము, నేటి సమాజముగా ఉంటున్న మనము ఈ ప్రభు బల్లలో మనం ఎలాగో ఆచరిస్తుంటున్నాం, ఎలాగో పాల్గొంటున్నాం అన్న విషయమును హెచ్చరికగా ఇక్కడ ఆ యొక్క విషయంలో ఆ సందర్భంలో ప్రస్తావించినట్లుగా మనం చూడవచ్చు. ఎలాగో ఉండాలో ఎలాగో ఉండకూడదు, కట్టుదిట్టమైన కట్టడిగా పౌలు అక్కడ తెలియపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఈనాటి సమాజంలో ప్రజలు ఎలాగో ఉన్నారు అంటే, సంఘములు ఎలాగో ఉంటున్నాయి అంటే, సంఘ కార్యక్రమాలు ఎలాగో ఉంటున్నాయి అంటే, ప్రభు బల్లలో పాల్గొనడానికి సరైన విధముగా సిద్ధపాటు అనేది లేకుండా ఉంటుంది. ప్రభు బల్లలో పాల్గొనడానికి సరైన సిద్ధపాటు అనేది లేకుండా ఉంటుంది. ఇదేదో ఆచారముగా మా పితరులు కానీ లేకపోతే మా యొక్క పెద్దలు కానీ ఎవరైతే ఉంటున్నారో వారందరూ ఆచారంగా చేస్తున్నారు కనుక నేను కూడా ఆచారంగా చేస్తే బాగుంటుంది అన్న విషయమును పాటిస్తూ ఉంటున్నారు. మరొక విధానంగా మనం చూస్తే ఎవరైతే సిద్ధపడిన వారుగా వచ్చి ముందుండి వచ్చి ఆ ఒక ప్రభు బలలో సిద్ధపడుతూ ఉంటారో, ప్రభు బలలో చేయివేస్తూ ఉంటారో, ఒకవేళ నేను లేకపోతే నేనే పాపం చేశానని ప్రజలందరూ అనుకుంటారు. ఒకవేళ నేను ఈ యొక్క ప్రభు బలలో చేయి వేయకపోతే, నేను కూర్చుండి ఉంటే నన్ను చూసిన వారు నేనేం పాపం చేసి ఈ యొక్క ప్రభు యొక్క సన్నిధికి నేను దూరంగా ఉన్నానన్న అనాలోచన కలిగిన వారిగా ఉంటున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అనేక విధాలుగా ఈనాటి సమాజంలో ఆచారంగా పాటిస్తున్నారు. ఎవరు ఏమనుకుంటారో అన్న విధముగా ప్రభు బలలో చేయి వేస్తున్నారు. దాని గురించి తెలియక దాన్ని ఎందుకు తీసుకుంటున్నాము, దానివల్ల ఫలితం ఏంటి, అది తీసుకోవడం ద్వారా మనం ఏం పొందుకుంటూ ఉంటాం అన్న గ్రహింపు లేని వారుగా, అనాలోచనగా, అయోగ్యముగా దేవుని యొక్క సన్నిధానమునకు వచ్చి ప్రభు యొక్క బలలో సిద్ధపడుతున్నట్లుగా, చేయి వేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి పౌలు అంతకు ముందు ఆ యొక్క కొరింథీ ప్రాంతానికి వెళ్ళి ఏ సువార్తను ప్రకటించి ఏ విధంగా విశ్వాసులను తయారు చేశాడో, ఆ విశ్వాసులుగా తయారు చేయబడిన లేకపోతే ఆ యొక్క సంఘము కానీ, అక్కడ కట్టబడిన యొక్క సంఘములో ఉన్న విశ్వాసులు కానీ ఏ బోధనైతే తెలియపరిచి ఉన్నాడో, ఏ మాటనైతే బోధపరిచి వారిని సరైన విధముగా దేవుళ్ళు బలపరిచి ఉన్నాడో, కొన్ని దినముల తరువాత పౌలు నియమించిన కట్టడలు కానీ, పౌలు నేర్పించిన విషయములు కానీ, పౌలు బోధించిన ఆ యొక్క మాటలు కానీ ఆ ప్రజలందరూ కూడా మరిచిపోయి వాటి నుండి తొలగిపోయి వారు ఇష్టానుసారమైన జీవితంలో వారు కొనసాగిస్తున్న సందర్భమును పౌలుకు తెలియపరచబడగా, పౌలు ఈ యొక్క విషయమును, ఈ యొక్క ఉత్తరమును ఆ యొక్క ప్రాంతంలో ఉన్న వారికి రాస్తూ, ఓ ప్రజలారా, మీరు అయోగ్యముగా ఈ యొక్క ప్రభు బల్లను తీసుకొనవద్దు, అనాలోచనగా మీరు చేయవేయవద్దు, ఆచారముగా మీరు దీనిని పాటించవద్దు అన్న విషయమును ఆనాడు తప్పిపోయి ఉన్న యొక్క కొరింథీ సంఘములో ఉన్న యొక్క ప్రజలకు ఈ యొక్క విషయములను బోధపరుస్తూ వారిని బోధిస్తూ సరైన విధముగా మలుచుకొనండి, సరైన విధముగా సరైన మార్గంలో మీరు నడిపింపబడి ఉండండి అన్న విషయమును గురించి ఇక్కడ తెలియపరచబడినట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి విశ్వాసులుగా ఉంటున్న మనము మన యొక్క విశ్వాస జీవితంలో, రక్షించబడిన నీ నా జీవితంలో నీవు పొందుకున్న నీ రక్షణ బట్టి ప్రభు బల్లకు నువ్వు ఏ దినము కూడా ఎడబాటు కాకూడదు. నీవు పొందుకున్న రక్షణ బట్టి, నీవు పొందుకున్న ఆ యొక్క బాప్తిస్మమును బట్టి నువ్వు ఎన్నడూ ఏ దినము ఏ గడియలో కూడా ప్రభు యొక్క బల్లకు నీవు దూరం అవ్వకూడదు. ప్రభు యొక్క బల్లకు అనాలోచనగా నువ్వు చేయి వేయకూడదు. అది నీ పనుల భారం వల్ల కానీ, నీకున్న బిజీ షెడ్యూల్ వల్ల కానీ నువ్వు ఎన్నడూ ప్రభు యొక్క బల్లను త్రోసివేయకూడదు. ఈనాడు మనం చూస్తే ఎందుకు ప్రభు బల్లకు రాలేదంటే, ఒక రోజు ఏదో పని వచ్చింది వెళ్ళాం, పెళ్ళి వచ్చింది వెళ్ళాం, ఒకరు చనిపోయారు వెళ్ళాం. దేవుడు అమూల్యమైన తన యొక్క రక్తము ద్వారా నీకు నాకు ఒక రక్షణను కల్పించాడు. తన యొక్క అమూల్యమైన రక్తము ద్వారా నీ నా పాపములన్నింటినీ తీసివేశాడు, వాటి నుండి మనల్ని విమోచించాడు. ఆ విమోచించిన దేవునికి నీవు ఇచ్చే విలువ ఎంత? నీవు తీసుకున్న యొక్క ప్రభు బల్లలో చేయి వేసి ఆ ఒక్క దినము, ప్రభు బల్లలో చేయి వేసి ఆ ఒక్క దినము నేను నీ యొక్క పాపముల నుండి, నీ యొక్క కష్టముల నుండి, నీ యొక్క బాధల నుండి ఎవరు తీర్చలేని, ఎవరు విమోచించలేని, ఏ పాపము మోయలేని ఆ పాప భారమును మన నిమిత్తము ఆయన భరించి ఆ కలువరి సిలువలో నీ కోసం నా కోసం ఆ యొక్క త్యాగమును చేసాడు కదా. ఆ త్యాగము చేసిన దేవునికి నీవు ఒక్క దినము కూడా ఇవ్వలేకపోతున్నావా? మన యొక్క జీవితంలో మనము పరిశీలన చేసుకోవాలి. కాబట్టి మనము పొందుకున్న రక్షణ మన యొక్క జీవితంలో ఎలాగో మార్చబడుతూ ఉంటుంది. నీవు పొందుకున్న నీ యొక్క రక్షణ కేవలం నేను ఆదివారం మందిరం వరకే నడిపించబడే విధముగా చేస్తూ ఉంటుందా? నీవు పొందుకున్న నీ యొక్క రక్షణ కేవలం ప్రభు బలలో పాల్గొనే ఒక్క దినము వరకే నిన్ను నడిపిస్తూ ఉంటుందా? ఎలాగో నీ నా రక్షణ ఉంటుందో ఒకంత మన యొక్క జీవితంలో మనము పరిశీలన చేసుకోవాలి. కాబట్టి పౌలు ఈ యొక్క విషయమును ఆ యొక్క కొరింథీ సంఘమునకు తెలియపరుస్తూ, ఓ ప్రజలారా, మీరందరూ దారి తప్పి తొలగిపోయి ఉన్నారు, దేవునికి అయిష్టమైన మార్గము నడుస్తున్నారు, ప్రభు బల్ల ఆచరించే విషయంలో అయోగ్యముగా ఉంటున్నారు, అనాలోచనగా ఉంటున్నారు, చేయకూడని కార్యములన్నీ చేసి వాటిని ఒప్పుకోకుండా దేవుని యొక్క సన్నిధానంలో ప్రభు బల్లలో చేయివేస్తున్నారు. కనుక జ్ఞాపకము చేసుకోనండి, మీ జీవితంలో మీరు పరిశీలన చేసుకోండి అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో మనం చూస్తే, మొదటి థెస్సలొనీకయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఐదవ వచనం, నాలుగు ఐదు వచనాలు చదువుకుందాం. మీలో ప్రతి వాడును దేవుని ఎరుగని అన్ని జనుల వలె కామాభిషల యందు కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటమును ఎట్లు కాపాడుకొనవలెనో అది ఎరిగియుండుటయే దేవుని చిత్తము. వాక్యము తెలియపరుస్తుంది, మీలో ప్రతివాడు దేవుని ఎరుగని అన్ని జనుల వలె. ఏ ప్రాంతంలోకైతే సువార్త ప్రకటించబడిందో, ఏ ప్రాంతంలోకైతే పౌలు వెళ్ళి సువార్త ప్రకటించి అక్కడ సంఘములను కట్టి విశ్వాసాలను బలపరిచి ఆ సంఘములో అనేక సభ్యులు చేర్చబడే విధముగా చేసి ఆ ప్రాంతమునకు ఒక వ్యక్తిని నిలబెట్టి ఆ ప్రాంతమును విడిచిపెట్టి మరొక ప్రాంతంలో సువార్త ప్రకటించడానికి వెళ్ళి ఉన్నాడో, ఆ ప్రాంతమును విడిచిపెట్టిన తర్వాత ఆ యొక్క ప్రాంతంలో జరుగుతున్న ఆ యొక్క స్థితిగతులు కానీ అక్కడ ఉన్న పరిస్థితులు కానీ మనం చూస్తే వాక్యము తెలియపరుస్తుంది, దేవుని ఎరుగని అన్ని జనుల వలె వారి యొక్క ప్రవర్తన, వారి యొక్క నడత, వారి యొక్క క్రియలు విశ్వాసులుగా ఉంటున్న వారి జీవితంలో, రక్షించబడిన వారి యొక్క జీవితంలో తలపెట్టబడుతున్నాయన్న విషయం ఇక్కడ ఆ యొక్క సంఘానికి తెలియపరుస్తున్నట్లుగా మనం చూడవచ్చు. దేవునిలో విశ్వాసం పొందిన వారు, దేవుని యొక్క రక్షణ పొందిన వారు, ఆయన కోసం నిరీక్షణ చూసే వారి యొక్క జీవితంలోని దేవుని ఎరుగని ప్రజలు ఎలాగనైతే జీవిస్తున్నారో వారికి మనకు తేడా లేని విధముగా మన యొక్క జీవితాలు కూడా ఆ రీతిగా మలచబడుతుంటున్నాయన్న విషయం అక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. కామాభిషుల కాక పరిశుద్ధత ఎందును ఘనత ఎందును తన తన ఘటములను ఎట్లు కాపాడుకొనవలెను అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. ఈ ఘటము అన్న పదమును హెబ్రీ భాషలో కానీ గ్రీకు భాషలో మనం చూస్తే స్కియోస్ అనే పదము వాడబడుతుంది. అనగా ఒక పాత్ర, నీ జీవితం అనే పాత్రను నువ్వు ఎలాగో వినియోగించుకుంటున్నావు, నీ యొక్క జీవితం అనే యొక్క పాత్రను నువ్వు ఎలాగో సద్వినియోగం చేసుకుంటున్నావు, ఆ యొక్క పాత్రను నువ్వు ఏ ఏ విషయముల నిమిత్తం నువ్వు వాటిని వాడుతుంటున్నావు అన్న విషయం ఇక్కడ మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి ఒక పాత్రగా ఉన్న యొక్క జీవితమును, నీకు ఇవ్వబడిన యొక్క జీవితమును నువ్వు ఎలాంటి పనుల నిమిత్తము నీ యొక్క జీవితం అనే యొక్క పాత్రను నువ్వు వాడుకుంటున్నావు? మంచి పనులకు వాడుతున్నావా, చెడు పనులకు వాడుతున్నావా? కాబట్టి అక్కడ విషయం, అక్కడ వాక్యము తెలియపరుస్తుంది, దేవుని ఎరుగని అన్ని జనుల వలె రక్షించబడిన మీ యొక్క విశ్వాస జీవితము ఉంటుంది. మీ శరీరము కామాభిషేకంగా కాక పరిశుద్ధత యందు మీ శరీరములను మీరు పవిత్రపరచుకొనుడి అన్న విషయం జ్ఞాపకం చేస్తూ తమ తన తన ఘటములను ఎట్లా కాపాడుకొనవలెనో అది ఎరిగి ఉండుటయే దేవుని చిత్తము. నీ నీ జీవితము నువ్వు ఎలాగో పరిశుద్ధపరచుకోవాలో, నీ నీ జీవితము నువ్వు ఎలాగో శుద్ధీకరించుకోవాలో, నీ నీ జీవితమును ఎలాగున ప్రభు యొక్క బల్లకు సిద్ధపడే ముందు నీ జీవితము నువ్వు ఎలాగో విమర్శించుకుంటున్నావో, నీ యొక్క జీవితం నువ్వు ఎలాగో పరీక్షించుకుంటున్నావో నీవు పరీక్షించుకున్న తర్వాత నీ యొక్క జీవితం ఎలాగ ఉంటుందో అది దేవుని చిత్తము అన్న విషయం జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అన్యజనులుగా ఉంటున్నారు ఆ కొరింథీ సంఘంలో ప్రజలు, ఇష్టానుసారమైన విధంగా చేస్తున్నారు, దేవుణ్ణి మర్చిపోయారు. వారు ఎందుకు రక్షణ పొందారో తెలియదు, ఎందుకు బాప్తిసం పొందారో తెలియదు, ఎందుకు ఆ ప్రభు వారిలో సంస్కారంలో చేయవేస్తున్నారో గ్రహింపలేని వారిగా ఉంటున్న సందర్భంలో పౌలు ఆ యొక్క సంఘమును హెచ్చరిస్తున్నాడు. ఆ సంఘమును హెచ్చరిస్తున్నాడు, ఓ ప్రజలారా, మీరందరూ ఇదిగో ఎలాంటి స్థితిలో ఉంటున్నారు కనుక మీరు మిమ్మల్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి, మిమ్మల్ని మీరు పరిశోధించుకోనండి, మీ జీవితంలో మీరు పవిత్రపరచుకొని ఇదిగో లోకస్తుల వలె అన్ని జనుల వలె కాకుండా మీరు పొందుకున్న విశ్వాసమును బట్టి, మీరు కలిగి ఉన్న నిరీక్షణ బట్టి, ఇదిగో మీ యొక్క జీవితంలో మీరు పొందుకున్న రక్షణ బట్టి ఆ రక్షణ విలువలను, ఆ యొక్క రక్షణ యొక్క లక్షణములను మీరు మీ యొక్క జీవితంలో కలిగి ఉండుడి అన్న విషయం ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి అలనాడు తెలియపరుస్తున్న సంఘములో తెలియపరుస్తున్న యొక్క విషయములను ఈనాడు సంఘముగా ఉంటున్న మనమందరము, సంఘముగా కట్టబడి ఉన్న మన యొక్క సంఘములో మనం కట్టబడి ఉన్న మనమందరం కూడా మనల్ని మనము పరిశీలన చేసుకోవాలి. ఒకవేళ ఆ సంఘములో ఉన్న ప్రజల వలె, అన్ని జనుల వలె ఒకవేళ మన యొక్క విశ్వాసం ఉంటే, అన్ని జనుల వలె ఒకవేళ మన నిరీక్షణ అనేది ఉంటే, మనం పొందుకున్న ఆ రక్షణకు సరైన విలువనిచ్చే వారుగా ఒకవేళ మన యొక్క విశ్వాసము కనుక ఉంటే మన యొక్క జీవితం మనం సరి చేసుకోవాలి. ఆ ప్రభు వాళ్ళకు త్రోసివేసే వారంగా, ప్రభు వాళ్ళను విడిచిపెట్టే వారంగా ఒకవేళ మన యొక్క జీవితాలు ఉంటే మన యొక్క జీవితంలో మనము సరిదిద్దుకోవాలా, సరి చేసుకోవాలన్న విషయం జ్ఞాపకం చేస్తున్నాం. కాబట్టి పాపులమైన మన నిమిత్తము ఆ యొక్క గొప్ప బలి అర్పణ కార్యముగా ఒక పస్కా బలి పశువుగా వధించబడి మన నిమిత్తము, మన పాపముల నిమిత్తము మనము నరకములోకి అప్పగింపబడకూడదని, ఆయన యొక్క రాజ్యములో స్థిరస్థాయి వరకు, శాశ్వత కాలం వరకు నీవు నేను అనంతరము ఆయన రాజ్యంలో నిలబడాలని మన కోసం ఆయన బలి అవ్వగలిగితే, మన కోసం ఆయన బలి అయ్యి తన యొక్క జీవితమును అర్పణగా అర్పిస్తే, దాని ద్వారా పొందుకున్న ఆ యొక్క రక్షణను నీవు ఎలాగున వినియోగించుకుంటున్నావు? నీవు పొందుకున్న నీ యొక్క రక్షణను నీవు ఎలాగున్నా నీ యొక్క జీవితంలో దానికి అనుసంధానముగా జీవిస్తున్నావా, లేకపోతే దానికి అనుసంధానముగా ప్రవర్తిస్తున్నావా, నడుస్తున్నావా, లేకపోతే అయోగ్యమైన విధముగా మన యొక్క జీవితం ఉంటుంది, అయోగ్యమైన మార్గంలో మనం నడిపించబడుతుంటున్నామా? ఒకంత మన యొక్క జీవితంలో మనము పరిశీలన చేసుకోవాలన్న విషయం జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు. కాబట్టి ఏ సంఘమునకు వెళ్ళి సువార్త ప్రకటించి మరలా తిరిగి వేరే ప్రయాణం ద్వారా వచ్చినాడు, ఆ ప్రజలు చెడిపోయిన సందర్భంలో, ఆ ప్రజలు దేవుని మర్చిపోయిన సందర్భంలో, తాను ఎందుకు రక్షణ పొందుకున్నానని గ్రహింపలేని సందర్భంలో పౌలు ఈ యొక్క విషయంలో తెలి తెలియపరుస్తూ వారిని హెచ్చరిస్తున్నాడు. వారికి ఒక హెచ్చరికను తెలియపరుస్తున్నాడు. ఇదిగో ఇదిగో ఎలా చేస్తే ఇది తప్పు, ఎలా చేస్తే దేవుని వల్ల నీవు ఉగ్రత పొందుకుంటావు, ఎలా చేస్తే దేవుని యొక్క శిక్ష నీ మీదకి వస్తుంది, కనుక మీ జీవితంలో మీరు పరిశీలన చేసుకోండి అన్న విషయం ఇంకా జ్ఞాపకం చేస్తున్నట్లుగా మనం చూడవచ్చు.